నరసాపురం ఎంపీడీఓ రమణారావు ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. గాలింపు చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందం సహాయం తీసుకుంటున్నారు. కేసరపల్లి వద్ద ఏలూరు కాలువలో ఎన్డీఆర్ఎఫ్ బృందం స్థానిక పోలీసులతో కలిసి బోటు ద్వారా గాలింపు చర్యల్ని ముమ్మరం చేశారు. రెండు రోజుల క్రితం మిస్ అయిన ఎంపీడీఓ రమణారావు ఆచూకీ ఇంకా దొరకలేదు. రమణారావు ఆచూకీ కోసం ఏలూరు కాలువలో నలభై ఎనిమిది గంటలుగా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. మధురానగర్ ఏలూరు కాలువ దగ్గర రమణారావు చెప్పుల్ని పోలీసులు గుర్తించారు. తన తండ్రి అదృశ్యానికి వైసీపీ నేతలే కారణమని ఆయన కుమారులు అంటున్నారు. ఈ ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమగ్ర విచారణకు ఆదేశించారు. కాలువలో గుర్రపు డెక్క పేరుకుపోవడంతో గాలింపు చర్యలకి ఆటంకం కలుగుతోంది. దీంతో వీఎంసీ అధికారులు గుర్రపు డెక్కను ముందుగా తొలగిస్తున్నారు.